Good morning, <clears throat> welcome to YouTube channel. ముఖ్యంగా మేము Warangal రావడానికి కారణం ఏమిటంటే 10 మెంబర్స్కు మా ద్వారా ఎక్కడైనా హెల్పింగ్ జరుగుతుందని ఒక అవగాహన తెప్పించడమే ప్రజలకి. ఇది వద్య ఇంజనీరింగ్ కాలేజు. ఇక్కడికి మేము ఏంటంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి వచ్చాము. స్టూడెంట్స్కి ఎక్కడైనా ఎవరైనా ప్రమాదంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎట్లా హెల్ప్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో అందులో ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడానికి వచ్చాము. మేము Vijayawada NDRF తరపు నుంచి వచ్చాము. ఉదయం ఇంజనీరింగ్ కాలేజు. ఇది ఏంటంటే CPR ఎట్లా ఇవ్వాలి, నెక్స్ట్ ఎవరికైనా దెబ్బ తగిలిపోతే ఎలా కట్లు కట్టాలి అని, నెక్స్ట్ భూకంపం వచ్చేటప్పుడు, నెక్స్ట్ అన్ని విషయాల్లో అండి ఎక్కడైనా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎట్లా మనము సేవ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది Vijayawada నుంచి. ఇక్కడ మన Warangal డిస్టిక్ ఆఫీసర్ గారు, ఫైర్ ఆఫీసర్ గారు, నెక్స్ట్ మా ఆఫీసర్ గారు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి దీని గురించి మనము క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఎట్లా ఇవ్వాలి, నెక్స్ట్ వరదలు వచ్చేటప్పుడు ఎలాగా ఇంప్రూవైజ్ మెథడ్ తోటి ఎట్లా మనము వాళ్ళకి సేవ్ చేయాలి ప్రజలకి అనే ఒక కాన్సెప్ట్ మీద నెక్స్ట్ స్టూడెంట్స్కి మేము డెమో ఇస్తామండి. నెక్స్ట్ students చేత కూడా మేము చేయిస్తాము. ఎట్లా చేయాలి ఏమిటనేది ఒక అవగాహన తెప్పిస్తాము. ప్లీజ్ ఇది మీకు ఈ కాన్సెప్ట్ కానీ మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ హమారా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, నెక్స్ట్ లైక్ బి చేయండి, షేర్ చేయండి. ఏంటంటే ఒక ఎక్కడైనా మనము తోవలోకి వెళ్తున్నప్పుడు ఎవరికైనా ఏదైనా జరగవచ్చును. అలాంటప్పుడు మనము
ఎగ్జాంపుల్, ఎవరైనా ఏదైనా తింటున్నారో అలాంటప్పుడు మన గొంతులోట అది చిక్కుకున్నది, అది ఎట్లా తీయాలి అని choking అంటారు. అది ఎట్లా మనము బయటికి తీయాలనేది ఇది choking. రెండు చేతులు పెట్టేసి కింద మన నాభి దగ్గర పెట్టేసి తిప్పాలన్నమాట. తిప్పితే అప్పుడు ఆటోమేటిక్గా బయటికి ఆ ఉన్ని ఏదైనా వస్తువు బయటకు వస్తుంది. నెక్స్ట్ CPR ఎట్లా ఇవ్వాలి అనేది ఇక్కడ మేము డెమో ఇచ్చాం.
CPR అంటే కార్డియో పల్మనరీ రిససిటేషన్. ఇది మన దేశంలో ఇప్పుడు చాలామంది మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల, నెక్స్ట్ టెన్షన్ వల్ల, ఒత్తిడి వల్ల ఇప్పుడు CPR ఏంటంటే అందరికీ ఒక ట్రెండ్ అయిపోయింది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా CPR ఇవ్వాల్సి అవసరము ఉంటుంది. అందుకని మనము ఇక్కడ దెబ్బలు తగిలినప్పుడు ఎలాగా మనం కట్టుకొట్టాలి అదే ఒక అవేర్నెస్ ప్రోగ్రాంగా మేము ఇక్కడ చేయడం జరిగింది. ఇది కూడా మా టీం ఇది. ఓకే, thank you, ధన్యవాద్.